Indian Science Congress. Indian Science Congress ప్రతి సంవత్సరం జనవరి నెలలోని సమావేశాలు జరుగుతాయి అన్నమాట. 1914 ఏర్పాటైన మొదలు ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ సమావేశాలు ఏటా జరుగుతున్నాయి. కోవిడ్ కాలం నాటి పరిస్థితులు ఒకటి మినహాయింపు అయితే అప్పట్లో లక్నోలోని కానింగ్ కాలేజీ అధ్యాపకులు పిఎన్ మక్మోహన్, మద్రాసులోని ప్రెసిడెన్సీ కాలేజీ అధ్యాపకులు జైల్ సైమన్సన్ మానపత్రిక ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ అసోసియేషన్ ఆరంభించింది. అప్పట్లోని లక్నోలోని కానింగ్ కాలేజీ అధ్యాపకులు, మద్రాసు ప్రెసిడెన్సీ కాలేజ్ అధ్యాపకులు జేఎన్ సైమన్సన్ నూతన మానస పత్రికగా ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ అసోసియేషన్ ఆరంభించింది అనమాట. British Association for the Advanced of Science తరహాలో వారి సంస్థను ఏర్పాటు చేశారు 1914లోని. ప్యూర్ అప్లైడ్ సైన్స్ రంగాలపై అవిశ్వాసం ఉన్న వారందరికీ ఈ వేదిక కల్పించడం దీని ప్రధాన ఉద్దేశం అన్నమాట. సమాజానికి సైన్స్కి మధ్య వారధిగాని ఈ సంస్థ ఉపయోగపడుతుందని వారు భావించారు. గణిత, ఖగోళ, భౌతిక, రసాయన, భౌగోళిక, జీవశాస్త్రాల్లో పరిశోధన చేస్తున్న వారందరికీ తొలి ఉమ్మడి వేదిక కూడా ఈ ఇండియన్ సైన్స్ కాంగ్రెసే. ఆయా శాస్త్ర రంగాలకు సంబంధించిన కొత్త ఆలోచనలకు పంచుకునేందుకు సైన్స్ కాంగ్రెస్ ఎంతో ఉపయోగపడింది. దశాబ్దాల సైన్స్ కాంగ్రెస్ సమావేశాల కారణంగా దేశంలో మరిన్ని శాస్త్రీయ సొసైటీలు, వృత్తి నైపుణ్య సంస్థలు ఏర్పడ్డాయి దేశంలోని. ఈ సైన్స్ కాంగ్రెస్ వేదిక ఈ కాలానికి సరిపోయేది కాదని పాతకాలపు పద్ధతులనే కొనసాగిందని కొందరు అంటుంటారు. దేశంలో శాస్త్ర సాంకేతిక రంగాల్లో పరుగులు పెడుతున్న వేరువేరు దశల్లో ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ ఎలా ఎదిగిందో విస్మరించే వారికి ఇలాంటి విమర్శలు చేయగలరు. ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ అసోసియేషన్ ప్రస్థానంలో తొలి దశ 1914 నుంచి 47 మధ్య అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో భారతీయ యూరోపియన్ శాస్త్రవేత్తల మధ్య సమాచార వినిమయం ఎక్కువగా ఉండేది. యూరోపియన్ శాస్త్రవేత్తలు అనేకులు భారతీయ పరిశోధన సంస్థలో పనిచేస్తుండేవారు. తమ ఆలోచనలు పంచుకునేందుకు వీరికి ఒకే ఒక వేదిక ఇండియన్ సైన్స్ కాంగ్రెసే. దీనికి సమర్పించే అన్ని పరిశోధనా వ్యాసాలను సమకాలీన శాస్త్రవేత్తలు సమీక్షించేవారు. ఈ రకమైన సమీక్ష అంతర్జాతీయ స్థాయి గుర్తింపు ఉన్న భావన ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ ద్వారానే ఏర్పడింది. భారత్ సైంటిఫిక్ జర్నల్స్ ప్రచురణ కూడా సైన్స్ కాంగ్రెస్ పుణ్యమే. ప్రఖ్యాత శాస్త్రవేత్త మేఘనాథ్ సాహా ప్రచురించిన సైన్స్ అండ్ కల్చర్ జర్నల్ దీనికి ప్రబల ఉదాహరణ. భారతదేశంలో స్వతంత్ర ఉద్యమం బాగా నడుస్తున్నప్పుడు 1930లోని భారతదేశ నాయకత్వం దేశ భవిష్యత్తు కోసం ప్రణాళిక రచించడం మొదలుపెట్టింది. ఈ క్రమంలో దేశాభివృద్ధి సైన్స్ వినియోగించడం దీని వేదికగా అనేక కొత్త ఆలోచనల్లో చర్చ జరిగింది. పారిశ్రామికన్నా సమాజం పట్ల సైన్స్ బాధ్యత ఉన్న ఆలోచనలు పుట్టుపోసుకున్నాయి ఇక్కడ సైన్స్ కాంగ్రెస్లోనే. పారిశ్రామికరణ, సమాజం పట్ల సైన్స్ బాధ్యత వంటి ఆలోచనలు కూడా ఇక్కడే పురుడు పోసుకున్నాయి.
1937 జరిగిన సమావేశంలో జవహర్లాల్ నెహ్రూ ఈ కాలం స్ఫూర్తి సైన్స్, ఆధునిక ప్రపంచాన్ని శాసిస్తుంది కూడా సైన్సే, సైన్స్తో మిత్రత్వం నెరిపేది సమాజ పురోగతి, దాని సాయం తీసుకున్న వారిది భవిష్యత్ అని వ్యాఖ్యలు కూడా చేశారు. దేశానికి స్వాతంత్రం వచ్చిన 1947లోనే ఈ సమావేశాలకు నెహ్రూ అధ్యక్షుడిగా ఉన్నారన్నమాట. 1964 ఆయన మరణించే వరకు అధ్యక్షుడిగానే కొనసాగారు ఇండియన్ సైన్స్ కాంగ్రెస్కి. ఆ తర్వాత కాలంలో ఈ సమావేశంలో దేశ ప్రధాని శాస్త్రవేత్తలను ఉద్దేశించి ప్రసంగించే సాంప్రదాయం మొదలైంది. చాలా సందర్భాల్లో దేశ ప్రధాని వేదికపై నుంచి కొన్ని కీలకమైన విధాన నిర్ణయాలు కూడా ప్రకటించారు. స్వతంత్రం వచ్చిన తర్వాత దేశంలో శాస్త్ర పరిశోధన పునాదులు శ్రీకారం చుట్టారు. జాతీయ పరిశోధనా సంస్థలు, రీసెర్చ్ కౌన్సిల్ పనిచేయడం మొదలైనాయి. ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ కూడా ఒక కొత్త దశలో అడుగుపెట్టింది. శాస్త్ర పరిశోధనలకు చర్చకు వేదికగా నిలుస్తూ ప్రణాళిక, ఆహార సంక్షోభం, ఆరోగ్యాభివృద్ధి వంటి విస్తృత స్థాయి విధానాలకు వాటి అంశాలపై చర్చలు కూడా ఇక్కడ జరిగాయి. యూనివర్సిటీ వ్యవస్థలోని పరిశోధకులతో పాటు జాతీయ పరిశోధనా సంస్థలు, శాస్త్ర విభాగాలకు చెందిన ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ ప్రక్రియలో ఎక్కువ పాలుపంచుకోవడం మొదలైంది. ఈ క్రమంలోనే కొన్ని దశాబ్దాల తర్వాత ఆయా రంగంలో ప్రత్యేకమైన సంస్థలు ఏర్పడడంతో ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ తన ప్రభావాన్ని కొంత కోల్పోయిందని చెప్పాలి. ఆయా రంగాల పరిశోధనా పత్రాలు మునుపట్ల సైన్స్ కాంగ్రెస్లో కాకుండా ప్రత్యేక సంస్థలు సమర్పించడం మొదలైందనమాట. ప్రస్తుతానికి వస్తే ఇప్పుడున్న పరిస్థితుల్లో సైన్స్ రంగంలో పోటీని దృష్టిలో పెట్టుకుంటే ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ సమావేశాలు శాస్త్రవేత్తలు తమ పరిశోధన ఫలితాలను పంచుకోవాలని అనుకోవడం అత్యాశ అవుతుంది. అందుకే ఈ సమావేశాలు కొంత పెదవిరుస్తున్నారు. నిర్వాహకుల నిర్లక్ష్యం అనండి, సంఖ్యమైన అనివ్వండి, సైన్స్ కాంగ్రెస్ వ్యతిరేకులు కొందరికి సైన్స్ కాంగ్రెస్ వేదికగా మారడం ఇటీవల పని అనమాట. ఒకటైతే నిజం, యువతరంతో తమ పరిశోధన వివరాలను పంచుకోవాలనుకునే శాస్త్రవేత్తలకు, ఇతర రంగాల సహోద్యోగులతో ఆలోచన పంచుకునే వారికి ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ అవసరం ఇప్పటికీ ఉంది. నోబెల్ అవార్డు గ్రహీతలు ఇక్కడే నుంచే ప్రసంగాలు ఎంతోమంది యువకులను, విద్యార్థులను స్ఫూర్తినివ్వడంలో సందేహం లేదు. ఈ కారణాలన్నింటినీ దృష్టిలో ఉంచుకుంటే ఈ సమావేశం భవిష్యత్తులో కొనసాగాలి. సామాజిక మాధ్యమాల ద్వారా సూడో సైన్స్ కూడా సైన్స్ పీరియడ్ చలామణి అవుతున్న ఈ సమయంలోనే శాస్త్రీయ దృక్పథం పెంపొందించేందుకు ఇలాంటి వేదికలు అవసరం. Department of science and technology శాఖ 2024 సైన్స్ కాంగ్రెస్ సమావేశాల ఆర్థిక సాయాన్ని ఎందుకు నిలిపివేసిందో వివరణ ఇవ్వాల్సిన బాధ్యత కూడా కేంద్ర ప్రభుత్వం ఉందన్నమాట. అందుకని కేంద్ర ప్రభుత్వం ఈ సైన్స్ కాంగ్రెస్ నిర్వహించాలి, ప్రతి సంవత్సరం నిర్వహించి ఇంక దేశాన్ని ఇంకా పటిష్టపరచాలన్నమాట. అన్ని నిధులు కూడా అందజేయాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.